ప్రియమైన మిత్రులందరికీ కూడా ఓ విన్నపం. మా విద్యార్థులు ఈరోజు కప్పతల్లి పెళ్లి అనే చక్కటి గేయానికి వారు నృత్యం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఓ ఐదుగురు విద్యార్థులు చక్కగా మ్యూజిక్ అందించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మరి మా విద్యార్థులు ఈ పాటను చక్కగా చూసి నేర్చుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మరి మీరందరూ మా చిన్నారులను అభినందిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ దృశ్య రూపకాన్ని, కప్పతల్లి పెళ్లి అనే పాఠ్యాన్ని, దృశ్య రూపకాన్ని అంటే ఎలా ఉంటుందో, ఇది ఎంతమందికి నచ్చుతుందో, ఇదే పద్ధతి ఎంతమంది కొనసాగిస్తారో అని ఒక ప్రయత్నం చేస్తున్నాం. మా ప్రయత్నాన్ని మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని, ఆనందిస్తారని, మెచ్చుకుంటారని, ఏమైనా లోపాలుంటే సరిదిద్దుతారని కూడా మీ అందరు నేను కోరుకుంటున్నాను. టంకటకం హరే టంకటకం హరే టంకటకం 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 టంకటకం. కప్పతల్లి పెళ్లి నేడు చూడరే, కావిల్లో నీళ్ళొంపినాడు, వరుణదేవుడు వంపినాడు, వదిలి వాడలన్నీ నింపినాడు. కప్పతల్లి హరే కప్పతల్లి హరే కప్పతల్లి హరే కప్పతల్లి హరే కప్పతల్లి పెళ్లి నేడు చూడరే, కావిల్లో నీళ్ళొంపినాడు. గంగ నుంచి నేడు దీవెనల చెట్లతో వేయించినాడు. స్వర్గాదినాథుడు నేడు రథమెక్కి పయనమైపోతున్నాడు. స్వర్గాధినాథుడు నేడు రథమెక్కి పయనమైపోతున్నాడు. కప్పతల్లి అరే కప్పతల్లి అరే కప్పతల్లి కప్పతల్లి పెళ్లి నేడు చూడరే, కావిల్లో నీళ్ళొంపినాడు. పక్షాలు లేకనే నాడు పెళ్లికి బాయాలు వేయినాడు. బండరాళ్ళ పైన వాడు చక్రంలో బరబరా దొర్లించినాడు. పక్షాలు లేకనే వాడు పెళ్లికి బాజాలు వేయినాడు. బండరాళ్ళపై వాడు క్రమంలో బరబర దొర్లించిన కప్పతల్లి అరే కప్పతల్లి అరే కప్పతల్లి అరే కప్పతల్లి కప్పతల్లి పెళ్లి నేడు చూడరే కావెల్లో నీళ్ళుంపినారు. పార్వతి లేదే పెళ్లికి బహుబాగుగా చేసినారే. కళ్ళు చెదిరే మెరుపులమ్మా చూడగా ఒళ్ళు పులకమమ్మ. కళ్ళు చెదిరే మెరుపులమ్మా చూడగా మెరుపులు మెరుపునమ్మ. కప్పతల్లి అరే కప్పతల్లి అరే కప్పతల్లి కప్పతల్లి పెళ్లి నేడు చూడరే కావెల్లో తీలంపినారు. కప్పమ్మ పెళ్లి కోయించు మేళములు గొప్పగా తెప్పించినారు. కప్పమ్మ పెళ్లి కోయించు మేళములు గొప్పగా తెప్పించినారు. చెప్ప సత్యము కాదు బోధులు కప్పలు మేళములాడే. చెప్ప సత్యము కాదు దేవే బోధులు కప్పల మేళములు. అరే కప్ప తల్లి అరే కప్ప తల్లి అరే కప్ప తల్లి కప్ప తల్లి పెళ్లి నేడు చూడరే కవిల్లో తీలంపినారు.
దూరంగా ఉండాలి.
కప్పమ్మ గడపకొస్తున్నది శుభమన్న సూచనలో చెప్పింది. కప్పమ్మ గడపకొస్తున్నది శుభమన్న సూచనలు తెలియజేస్తుంది.
పరుగులు పోతున్నాయి.
కప్పలే అరే కప్పలే కప్పలే ఏరే వానలమ్మ పొలములో పంటలు పండునమ్మ.
ఐషు, నువ్వు పరుగులు మాట్లాడమంటే.
అరే పొలములో పంటలు పండునమ్మ. అరే కప్ప తల్లి అరే కప్ప తల్లి అరే కప్ప తల్లి అరే కప్ప తల్లి కప్ప తల్లి పెళ్లి నేడు చూడరే కావెల్లో తొమ్మిది ఆరు.